హాయ్ అండి, welcome to our channel Sree Vlogs. We are at Kraken restaurant. So ఈ Kraken restaurant ఉన్న టేస్టీ ఐటమ్స్ మన ఎక్స్పెక్టేషన్స్ని క్రాక్ చేస్తున్నాయో లేదో టేస్ట్ చూసి చూద్దాం.
సో ఇప్పుడు మనం Kraken రెస్టారెంట్లోకి వచ్చామండి. ఈ రెస్టారెంట్ మొత్తం అంబియన్స్ ఎలా ఉందంటే కంప్లీట్లీ హోమ్లీ అంబియన్స్లా ఉంది. అండ్ ఇక్కడికి వచ్చి పిల్లలతో మనం ఆడుకునే విధంగా కూడా ఇక్కడ ప్రతి ఒక్క టేబుల్ మీద ఇలా మినీ గేమ్స్ లాంటివి వీళ్ళు ఇంట్రడ్యూస్ చేశారండి. అది మన Vijayawada లో చాలా కొత్తగా ఉంది. అండ్ మొత్తం ఇది ఒక మినీ food court ఉంటుందన్నమాట. లైక్ ఓన్లీ రెస్టారెంట్ వైజే కాదు, అవుట్ సైడ్ పుల్కా పాయింట్ ఉంది, మనకి పానీపూరి ఉంది, అలాగే చాయ్ బండి ఉంది. సో ఇలా కంప్లీట్లీ రెస్టారెంట్ వైజ్గా కాదు, బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా వీళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు. సో నా ఇప్పుడు మనం రెస్టారెంట్లో ఉన్న కొన్ని సిగ్నేచర్ ఐటమ్స్ నా ముందుంచారండి. సో Kraken రెస్టారెంట్లో ఉన్న కొన్ని సిగ్నేచర్ ఐటమ్స్ చూద్దాము. ఇది వచ్చి చిల్లీ chicken అండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చి chicken wings, and here is the chicken lollipops and dragon chicken. And ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే వెరీ స్పెషల్ డిష్ అనేది chicken పరాటా. అండ్ నెక్స్ట్ చిట్టి ముత్యాల రైస్. సో ఇప్పుడు Kraken రెస్టారెంట్లో ఉన్న చిల్లీ chicken టేస్ట్ చేసి చూద్దామండి ఎలా ఉందో. సో చాలా ఎమ్మీగా ఉందండి అండ్ వెరీ టెండర్గా ఉంది కూడా. chicken చాలా బాగా కుక్ అయింది. So super tasty. So next dragon chicken taste చూద్దామండి. చూడటానికైతే చాలా ఎమ్మీగా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. ఇక్కడ food అంతా పెద్దవాళ్ళే కదండి, పిల్లలు కూడా చాలా ఎంతో ఇష్టంగా తింటారన్నమాట. chicken ఇష్టపడే వాళ్ళైతే ఇంకా బాగా ఇష్టపడతారు. Next one more signature item in the Kraken restaurant అండి, chicken వింగ్స్. నాకైతే వింగ్స్ అయితే చాలా ఇష్టం. సో ఇప్పుడు ఒక బైట్ టేస్ట్ చేసి చూద్దాం. ఆయిల్ కూడా ఎక్కువేం లేదండి, నార్మల్గా ఉంది, టేస్టీగా ఉంది. నాకైతే ఇప్పుడు తిన్న ఐటమ్స్ అన్నింటిలో వింగ్స్ బాగా నచ్చింది, చాలా బాగుంది. సో వింగ్స్ కంప్లీట్ చేసే లోపే నాకు ఇక్కడ వన్ మోర్ సిగ్నేచర్ ఐటమ్ తీసుకొచ్చేసారండి, chicken లాలీపాప్స్. అంటే ఇక్కడ కస్టమర్స్ బాగా ఇష్టపడేది chicken లాలీపాప్స్. సో ఇది టేస్ట్ చేసి చూద్దాం. చూడటానికి అయితే మంచి గార్లిక్ అండ్ కొత్తిమీర చల్లేసి ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది. సో జస్ట్ టేస్ట్ చేసి చూద్దాం.
చాలా బాగుంది. అండ్ ఎక్కువ స్పైసెస్ కూడా లేవు, సాఫ్ట్గా ఉంది, మైల్డ్గా ఉంది, చాలా నైస్. సో ఇప్పుడు నా KRAKEN రెస్టారెంట్లో ఎన్ని ఐటమ్స్ తిన్నాను నేను స్టార్టర్స్. నాకైతే chicken లాలీపాప్ నా ఫేవరెట్ అయిపోయింది, సూపర్ ఉంది. నెక్స్ట్ మన KRAKEN రెస్టారెంట్లో ఉన్న స్పెషల్ ఐటమ్ అండి, బెస్ట్ అవుట్ గోయింగ్ ఐటమ్ అంటే కస్టమర్స్ బాగా ఇష్టపడేది ఏంటి అంటే chicken paratha. So chicken paratha మన Vijayawada లో అయితే బేసికల్లీ చాలా తక్కువ. అండ్ ఇక్కడ బెస్ట్ థింగ్ ఏంటి అంటే chicken పరాటా చాలా టేస్టీగా ఉందంట. ఇప్పుడు అది ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం. సో ఇప్పుడు మన KRAKEN రెస్టారెంట్లో ఉన్న chicken paratha signature item taste చూద్దాం. అసలు దీనికైతే కర్రీ కూడా అవసరం లేదండి, వీటైతే నాకు ఎక్స్ట్రా యాడ్ ఆన్ కర్రీ ఇచ్చారు, బోన్లెస్ కర్రీ. చూడటానికి అయితే సూపర్ ఉంది, అది తింటే ఎలా ఉందో చూద్దాం. చాలా సాఫ్ట్గా ఉంది, సూపర్ ఉంది. అండ్ ఎక్కువ స్పైసీ అయితే లేదు, పిల్లలు అయితే భలే ఇష్టంగా తింటారండి, చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే మన KRAKEN రెస్టారెంట్లో కర్రీ ఒకటి కాదు, ఇందులో కొత్తగా యాడ్ అని అంటాం, ఇక్కడ చూడండి. సో ఎక్స్ట్రా యాడ్ ఆన్ ఏంటి అంటే మిర్చి పికిల్ అంటండి, కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు. ఓన్లీ కర్రీసే కాదు, ఇందులోకి టేస్ట్ చేసి చూద్దాం ఇది ఎలా ఉందో మిర్చి పికిల్. అంటే కొంచెం స్పైసీ ఇష్టపడేవాళ్ళు బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను నేను. చూద్దాం, నాకైతే స్పైసీ ఇష్టమే. అలా ఉందంటే స్పైసీగా ఉంది, కొంచెం ట్యాంగీగా ఉంది, కొంచెం పులుపు ఇష్టపడేవాళ్ళు కూడా బాగుంటుంది, వాళ్ళకి బాగా నచ్చుతుంది. ఇంకోటి ఏంటంటే మన KRAKEN రెస్టారెంట్లో ఓన్లీ ఈ chicken గ్రేవీ కర్రీసే కాదు, దీని కాంబినేషన్గా the upcoming curries ఒకటి ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అవి ఏంటంటే mutton curry and prawns curry కూడా. సో మీరు కూడా ఒకసారి వచ్చి జస్ట్ అలా ఫ్యామిలీతో చిల్ అవ్వాలి అంటే వీకెండ్స్ కానీ ఇలా ఆడుకుంటూ చక్క పిల్లలతో టైం స్పెండ్ చేయాలంటే ఒక్కసారి టేస్ట్ చూసి ఈ టేస్ట్ ఈ ఐటమ్స్ అన్నీ మీకు కూడా ఎలా ఉన్నాయో చెప్పండి. సో ఇప్పుడు స్టార్టర్స్ అయిపోయినాయి, chicken పరాటా అయిపోయింది. నెక్స్ట్ ఎప్పుడు ఎప్పుడు తిందామా అని వెయిట్ చేస్తానండి నేను. ఇక్కడ స్పెషల్ ఐటమ్ అంట చిట్టి ముత్యాలు chicken బిర్యానీ. చాలా బాగుంది. గీ ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తుందండి, చాలా బాగుంది, టేస్టీగా ఉంది. పీసెస్ కూడా బాగానే వచ్చినాయి, బాగా రైస్ క్వాంటిటీ తగ్గట్టు పీసెస్ కూడా చాలా బాగున్నాయి. సో పీసెస్ కూడా చాలా టెండర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి అండ్ జ్యూసీగా కూడా ఉన్నాయి.
సో ఈ Kraken restaurant గురించి మరికొన్ని వివరాలు Kraken restaurant ఓనర్ కాంతి గారిని అడిగి కొన్ని వివరాలు తెలుసుకుందాము. హాయ్ సార్, ఏంటి Sir మన Kraken restaurant ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఏంటి ఇన్ని వెరైటీస్ ఎలా మీరు స్టార్టర్స్ ఇన్ని వెరైటీస్ ఎలా రన్ చేస్తున్నారు ఒకసారి చెప్పండి.
Hi madam. Ma'am, first of all thanks for coming.
Thank you అండి.
And మన రెస్టారెంట్ ఓపెన్ చేసి ఒక 2 months అయింది.
ఓకే
ఇది ఎక్కడంటే మన Vijayawada అందరికి ఫేమస్ అనమాట, సమరంగారు హాస్పిటల్. బెంజ్ సర్కిల్లో మన సమరంగారు హాస్పిటల్ పక్కనే మన రెస్టారెంట్ Kraken restaurant ఉంటుందండి. మ్యామ్, ఇది ఏంటంటే మా టార్గెట్ ఏంటంటే ఇది చిన్నపిల్లలకి food court ఉండాలి, పెద్దవాళ్ళకి ఒక రెస్ట్ తీసుకునే టైంలో తీసుకునే ఫుడ్లా ఉండాలి.
ఓకే ఓకే.
సో ఇక్కడ వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది. చిన్నపిల్లలకి French fries, burgers, sandwich, panipuri, shawarma అన్నీ ఉంటాయి. అట్లానే థిక్ షేక్స్, మిల్క్ షేక్స్ అన్నీ ఉంటాయి. అండ్ బిర్యానీస్ అండ్ స్టార్టర్స్ అన్ని చోట్ల కామన్ మ్యామ్.
అవునవును
ఇప్పుడు ఆ బిర్యానీ రైస్ ప్లేస్లో బిర్యానీతో పాటు మనం ఏం ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం అంటే చిట్టి ముత్యాల బిర్యానీ.
అవునవును, టేస్ట్ చూసాను, చాలా బాగుంది sir.
Thank you ma'am, thank you. దాంతోపాటే అండ్ chicken parotta. ఈ రెండింటికి కాంబినేషన్ ఏంటంటే special mutton curry, prawns curry and మీరు తింటారు chicken curry.
అవును, Chicken parotta కూడా కొత్తగా ఉంది. నేను food review start చేశాను కానీ మన దాంట్లో చాలా కొత్తగా ఉంది.
Yes ma'am. Vijayawada సరౌండింగ్స్లో మన chicken పరోటా చాలా రేర్ మ్యామ్.
అదే అదే బాగుంది.
మన దగ్గర చాలా స్పెషల్గా దానికోసం మాస్టర్ని పిలిపించాం అనమాట.
సో బిర్యానీస్ ఇవే కాకుండా మొజిటోస్ కూడా ఏమేమి రకాలు ఉన్నాయి మన దాంట్లో?
Blue curacao, virgin mojito, blue mint, lime mint.
Okay okay. And ఇంకొకటి అండి, మన రెస్టారెంట్ అయినా లేకపోతే మీరు ఏమైనా క్యాటరింగ్స్ ఏమైనా చేస్తుంటారు?
క్యాటరింగ్ కూడా చేస్తామండి. అండ్ అప్ టు 150 మెంబర్స్ వరకు.
Okay.
And prices very reasonable. ఇక్కడ తినడానికి రీజనబులే, మీరు సర్వింగ్ అదే క్యాటరింగ్ చేయించమన్నా మేము రీజనబులే మ్యామ్.
అవునవును, ఎందుకంటే క్వాంటిటీ కూడా చూసాను నేను, కాస్ట్ తగ్గట్టే ఉన్నాయండి క్వాంటిటీ కూడా.
Yes ma'am.
So తప్పకుండా మన Vijayawada సరౌండింగ్స్ వాళ్ళైతే టేస్ట్ చూడండి Kraken restaurant వచ్చి. You love it.